Bollywood లో ప్రస్తుతం ఖాన్ల హవా నడుస్తోంది. ప్రయోగాలకు పెద్దపీట వేసే ఖాన్ త్రయం ఈ మధ్య సొంత నిర్మాణ సంస్థల సినిమాలనే ఎక్కువ చేస్తున్నారు. తమకున్న ఇమేజ్కు పెంచుకుంటూనే వరుస విజయాలు సాధిస్తున్నారు. కేవలం విజయాలనే కాదు, భారీ ఆదాయాల్ని తమ ఖాతాలో వేసుకుంటున్నారు.
के दर्द दिल दे गए, तुम जान जान कह के मेरी जान ले गए। हे, हमसे हमारी पहचान ले गए, तुम जान जान कह के मेरी जान ले गए।
ఒక్క సినిమా హిట్ అయితే చాలు, స్టార్డమ్తో పాటు అన్ని రకాల ఆదాయ మార్గాలు తలుపు తడతాయి. జయాపజయాలు లెక్క చేయకుండా కృషినే నమ్ముకుంటే విజయాలు వెతుక్కుంటూ వస్తాయని నమ్మే షారూక్, సల్మాన్, అమీర్ పోటీపడి మరీ విజయాల బాటలో దూసుకుపోతున్నారు. ఈ జాబితాలో మొదటగా చెప్పుకోవాల్సిన పేరు Salman Khan. సాదాసీదాగా సాగుతున్న Salman Khan కెరీర్ గమనాన్ని వాంటెడ్ మార్చేసింది. తెలుగులో ఘన విజయం సాధించిన పోకిరి కథాంశంతో తెరకెక్కిన ఈ చిత్రం సల్మాన్ ఇమేజ్ ను అమాంతం పెంచేసింది. ఫలితంగా ఈ కథానాయకుడి కన్ను దక్షిణాది కథలపై పడింది.
पहले पहल तुझे देखा तो दिल मेरा धड़का हाय धड़का धड़का हाय, जल जल उठा हूँ मैं शोला जो प्यार का भड़का हाय भड़का भड़का हाय, नींदों में घुल गए हैं सपने जो तेरे।
గతేడాది వచ్చిన దబంగ్ విజయం Salman Khan లో మరింత ఆత్మవిశ్వాసాన్ని నింపింది. సొంత నిర్మాణ సంస్థపై సోదరుడు అర్బాజ్ ఖాన్ నిర్మించిన దబంగ్ సల్లూభాయ్కు బోలెడంత క్రేజ్ ను సంపాదించి పెట్టింది. ఈ సినిమాలో అల్లరి పోలీసుగా అలరించిన ఖాన్ విజయ పరంపర కొనసాగిస్తూనే వస్తున్నాడు.
मुन्नी बदनाम हुई डार्लिंग मेरे लिए, मुन्नी बदनाम हुई डार्लिंग मेरे लिए।
मुन्नी के गाल गुलाबी नैन शराबी चाल नवाबी रे, ले झंडू बाम हुई डार्लिंग तेरे लिए, डार्लिंग तेरे लिए, डार्लिंग तेरे लिए।
ये गुलिस्तान हुई
डार्लिंग तेरे लिए अमिया से आम हुई।
डार्लिंग मेरे लिए।
ఈ ఏడాది Bollywood సల్మాన్ నామ సంవత్సరంగా చెబుతోంది. రెడీ, బాడీగార్డ్ భారీ విజయాలు తన ఖాతాలో వేసుకుని సత్తా చాటాడు. దక్షిణాది కథలతో అద్భుత విజయాలు అందుకుని తన నిర్ణయాలు ఎప్పుడూ సరైన మార్గంలోనే ఉంటాయని మరోసారి నిరూపించాడు.
12 महीने में 12 तरीके से तुझको प्यार जताऊंगा रे। 12 मिनट भी लगता है अब ना तेरे बिन रह पाऊंगा रे।
ఈ సినిమాలు ఇచ్చిన ఆత్మవిశ్వాసంతో ప్రస్తుతం దబంగ్ 2 రూపొందించే పనిలో తలమునికలై ఉన్నాడు. దబంగ్కు పనిచేసిన వారే ఈ సినిమాలోనూ పనిచేయనున్నారు. ఈ ప్రాజెక్టుతోనూ ఓ చక్కని విజయాన్ని అందుకునేందుకు ఈ కండల వీరుడు తీవ్రంగా శ్రమిస్తున్నాడు.
तेरी मेरी मेरी तेरी प्रेम कहानी है मुश्किल, दो लफ्जों में ये बयां ना हो पाए। एक लड़का और एक लड़की की ये कहानी है नहीं, दो लफ्जों में ये बयां ना हो पाए।
ప్రస్తుతం ఓ మోస్తరుగా సాగిపోతున్న బాద్షా కెరీర్లో రావణ్ ఓ మైలురాయిగా చెప్పుకోవచ్చు. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో షారుఖ్ నిర్మించిన ఈ చిత్రం భారీ వసూళ్లను రాబట్టడమే కాకుండా అంతర్జాతీయంగానూ ఈ కథానాయకుడికి పేరును తీసుకొచ్చింది.
Look out, the sirens blaring. She drop it down, I can't stop staring. No.
Computer గేమ్లో ఉండే ఓ పాత్ర నిజ జీవితంలోకి వస్తే ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయనే కథాంశంతో ఈ సినిమా తెరకెక్కింది. Bollywood బెబో కరీనా కపూర్ హీరోయిన్ గా చేసిన ఈ సినిమా సుమారు 135 కోట్ల బడ్జెట్తో నిర్మితమై 200 కోట్ల పైనే భారీ వసూళ్లను రాబట్టింది.
Girl, you're my chamacachalo. Where you go, girl, I'm gonna follow. What you want, girl, just let me know. You could be my chamacachalo. Shorty, I'm gonna get ya. You know I'm gonna get ya. You know I'll even let you
ఈ విజయాన్ని స్ఫూర్తిగా తీసుకున్న షారుఖ్ మరో సీక్వెల్ రూపొందించాడు. గతంలో డాన్ గా తన కెరీర్ కు ఊతమిచ్చిన సినిమాను డాన్ 2గా నిర్మించాడు. ఫర్హాన్ అఖ్తర్ దర్శకత్వం వహించిన ఈ చిత్రం ఇటీవలే విడుదలై ఆశించిన స్థాయి ఫలితాన్ని అందించడమే కాకుండా భారీ వసూళ్లను రాబడుతోంది.
दिलकशी और दिलबरी उसकी है जादूगरी।
मैं समंदर से गहरा, मैं कहीं कब हूँ ठहरा, मैं हूँ जैसे धुआं।
Bollywood లో మిస్టర్ పర్ఫెక్షనిస్ట్ గా పేరు తెచ్చుకున్న Aamir Khan గజనీ తర్వాత వరుస విజయాలు అందుకుంటున్నాడు. పాత్ర స్వభావాన్ని బట్టి ఆయా పాత్రల్లో ఇమిడిపోయే అమీర్ 3 ఇడియట్స్ తో భారీ విజయం అందుకున్నాడు.
Hate you like I love you. I hate you like I love you, love you, love you. I hate you like I love you. I hate you like I love you, love you, love you.
तेरे प्यार ने कर दिया दीवाना, तेरे प्यार ने कर दिया दीवाना, इस दर्द ने कर दिया।